హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మా సబ్స్క్రైబర్స్ అందరూ హ్యాపీగా సంతోషంగా ఉన్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. నేను ఇవాళ అయితే ఇది ఇంతవరకు నా బ్లౌజ్ కటింగ్ కానీ నా జాకెట్లు కుట్టుకునే దాని గురించి కానీ అసలు ఇంతవరకు ఎక్కడా చెప్పలేదు, ఎప్పుడు చెప్పలేదు, ఎప్పుడు కటింగ్ కూడా చూపించలేదు. కానీ ఇలా ఎందుకు చూపిస్తున్నానంటే ఈ మధ్య కాలంలో నేనైతే మిషన్ కుట్టడం బయట వాళ్ళు ఆపేసిన తర్వాత నా జాకెట్లు అంటే ఎప్పుడో ఒకటి కుట్టుకుంటాం కదండి. కుట్టుకుంటుంటే ఈ మధ్య అస్సలు చాలా రోజులు అవుతుంది ఆపేసి, కటింగే మర్చిపోయానండి. కటింగ్ మర్చిపోయాను, కుట్టేది కూడా కొంచెం కొంచెం అంటే కుడతా ఉంటే అలవాటు అవుతుంది. ఎప్పుడైతే ఆపేస్తామో దాని గురించి కొన్ని కొన్ని అంటే టిప్స్ మర్చిపోతాం. అందుకని చెప్పేసి మీటర్ ముక్కలు అయితే నాకు సరిపోతాయి కరెక్ట్గా, ఇంకా పని లేదు, ఏమీ ఇంక ఇబ్బంది లేకుండా కట్ చేసుకోవచ్చు. ఈ ముక్క ఏమైంది, ఈ ముక్క 80 పాయింట్ల ముక్క, 80 పాయింట్ల ముక్క అయిందానా. ఆ ముక్క మీద ఆవంతనేసి కట్ చేసామనుకో, కొలతలు పెట్టేసి కొంచెం క్లాత్ వేస్ట్ అయిపోద్ది. వేస్ట్ అయిపోకుండా ఉండాలంటే ఏం చేస్తానంటే, ఇదిగో ఇది ఉంది కదా, ఇది బకరం క్లాత్ అంటారు. మా అమ్మాయి దేనికో తీసుకొచ్చుకుంది, అంటే మా అమ్మాయి కూడా ఇది మామూలుగా డిజైన్ వేసుకోవడానికి తీసుకొచ్చుకుంది. అందుకని సరే అని చెప్పేసి నేనేం చేశాను, కరెక్ట్ కొలతలతో హ్యాండ్స్ కానీ బ్యాక్ పార్ట్, ఇదైతే బ్యాక్ పార్టు, ఇదేం ఫ్రంట్ పార్టు చూసారు కదా, కరెక్ట్ కొలతలతో కట్ చేసుకొని పేపర్ కటింగ్ వేసుకొని, అదే బకరం క్లాత్ కటింగ్ వేసుకొని కట్ చేసుకున్నాను. మామూలుగా అయితే 80 పాయింట్ల ముక్క సరిపోదు, అంటే ఇంక అది ముక్కలు పక్కన పడేయలేం కదా, మిగిలిన ముక్కలు వైట్ ముక్కలు అంటే ఏ శారీస్ మీదకైనా సెట్ అవుతాయి ఇంట్లో ఉన్నప్పుడు. అందుకని చెప్పేసి సరే అని చెప్పేసి ఇదిగో పేపర్ కటింగ్ అయితే వేసుకొని ఇలా అయితే సెట్ చేశానండి. కరెక్ట్గా కొలతల ప్రకారం సరిపోయింది. ఈ మిగిలిన పార్టు మిగులుతుంది కదా కటింగ్ బోన్, ఇది ఇంకా మిగతా వాటికైతే జాగ్రత్తగా కట్ చేసుకుంటాను. అది నేనే ఎలా కట్ చేస్తాను అనేది ఇవాళ నా కోసం నేనేంటంటే ఒకసారి ఇలా కట్ చేసి వీడియో పెట్టుకుంటే నాకు గుర్తుండిపోద్దని చెప్పేసి వీడియో చేస్తున్నాను. చూసారా, పేపర్ కటింగ్ అయితే వేసాను. ఇప్పుడైతే ఇదిగో ఇదే బ్యాక్ పార్ట్ కట్ చేస్తాను నేను ఇప్పుడు. నా సైజుకి అయితే మామూలుగా 80 పాయింట్ల ముక్కలు కష్టము, కానీ నేను పేపర్ కటింగ్ వేసుకొని కట్ చేస్తున్నాను కాబట్టి సరిపోవచ్చు. కదలకుండా ఉండాలంటే కొంచెం ఇక్కడ ఏదైనా పెట్టాలి. ఇప్పుడైతే కట్ చేస్తున్నాను. నాకు ఇక్కడైతే ఈ షోల్డర్ దగ్గర 17.5 పొడవు ఉందండి. 17.5 పొడవులో హాఫ్ పోను 17 ఉంటుంది పొడవు. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ ఎంత తీసుకుంటానంటే 2.75 కట్ చేసుకున్నా, 2.75కి కటింగ్ పెట్టేసిన. తర్వాత ఇక్కడ ఒక 3.5 కట్ చేసుకుంటే ఇక్కడ కొంచెం తీస్తాలే, 3.5 షోల్డరు వెడల్పు 3.5 తీసుకున్నాను. ఇంకా చంక కటింగ్ అంటే మీకు తెలిసిందే కదండి, తెలుసు కదా. ఇంక ఇప్పుడైతే దీన్ని నేను ఎలా కట్ చేస్తానని చూపిస్తాను. ఇప్పుడు ఇది కట్ చేసుకున్న తర్వాత దీన్ని పెట్టి దీన్ని కట్ చేసుకుంటారు బ్యాక్ పార్ట్. ఇప్పుడైతే కట్ చేసుకుందాం. నేను ఇంతవరకు పేపర్ కటింగ్ వేసి అస్సలు కట్ చేయలేదండి, ఇదే ఫస్ట్ టైం కట్ చేయడము పేపర్ కటింగు.
అంటే ముక్క సరిపోవట్లేదు కాబట్టి వేస్ట్ పోకూడదు కదా, అందుకని చెప్పేసి పేపర్ కటింగ్ వేసి కట్ చేస్తున్నా. కరెక్ట్గా పెట్టేసుకున్నాం, అన్నీ కరెక్ట్గా కొలతేసి కట్ చేసి. ఈ పేపర్ కటింగ్ ఎవరైనా సరే కొంచెం అంటే బుక్క సరిపోనప్పుడు ఇలా పేపర్ కటింగ్ చేసుకొని జాగ్రత్తగా కట్ చేసుకుంటే సరిపోద్దండి. అందుకని నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. అయిపోయింది కదా, చేతులు కట్ చేసేసాము, వెనక పార్ట్ కట్ చేసేసాము. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేద్దాం. చూసారు కదండి, కొంచెం తరుగు పడుతుంది, ఇట్లా వస్తుంది. ఇక్కడ ఇదిగో ఇక్కడ కొంచెం తరుగు ఉంది, అదేముంది కొంచెం ఏదైనా పీస్ జాయింట్ చేసుకున్నా సరిపోద్ది. అయితే క్రాస్ ఎక్కువ రాదండి, లైట్ క్రాస్ వస్తుంది, ఎక్కువ క్రాస్ రాదు. దగ్గరగా చూపిస్తా ఎలా వచ్చిందో. ఇక్కడ కొంచెం లైట్గా తరుగు వచ్చింది. దానికి ఏముంది, ఏదైనా పీసు మనం కట్ చేసిన పీసులు ఉంటాయి కదా, అవి జాయింట్ చేసేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు కట్ చేసేద్దాం. ఇక్కడ నుంచి చూసారు కదండి, అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ కట్ చేసేటప్పుడు కానీ జాగ్రత్తగా కట్ చేసుకుంటే, అంటే ప్రతి ఒక్క పీసు విలువైంది, ఎందుకంటే 80 పాయింట్ల మొక్క కదా ఇది, అందుకని ప్రతి ఒక్క పీసు విలువైంది. ఎక్కడ ఎక్కువ కట్ చేయకుండా అవసరమైన కాడికి కటింగ్ పెట్టేసుకొని ఇలా కట్ చేసుకుంటే వచ్చేస్తుంది. ఇట్లా ఇట్లా వేస్ట్ పోకుండా కరెక్ట్గా మనం పేపర్ కటింగ్ చేసుకున్నాం కాబట్టి మొత్తం ఇలా కట్ చేసుకుంటే సరిపోద్ది. ఇక్కడ మళ్ళీ ఏమైనా తెగినాయి అనుకో చూసుకోవాలన్నీ. ఇక్కడ నెక్ దగ్గర కానీ జాగ్రత్తగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది ఫ్రంట్ కదా నెక్, అందుకోసం.
వచ్చేసింది కదా, అక్కడక్కడ ఏమన్నా చూసుకొని మనం కట్ చేసుకుంటే సరిపోద్ది. చూసారు కదండి. ఇప్పుడు నీకు చూపిస్తా. ఈ పార్ట్లు తీసి పక్కన పెట్టేసేద్దాం, వీటితో పని లేదు. ఇంకా ఇక్కడ మనకి అవసరమైంది ఇది. ఇది బ్యాక్ పార్ట్, ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్ వేసుకోవాలి. ఇట్లా వేసుకున్నాం కదా, కరెక్ట్గా సరిపోయింది. కటింగ్ వచ్చేసింది కాబట్టి డాట్స్ గుర్తులతో పని లేదు, అయినా మీకోసం చూపిస్తా. ఒక 3 గుర్తు పెడతానండి ఇక్కడ. ఇది ఎట్లా కనిపిస్తుందా ఇక్కడ. తర్వాత దీనికి 2.5, మనం ఎంతైతే స్టిచ్ చేస్తామో దానికి 2.5 కత్తిరికాట్లు పెట్టేసేస్తా లైట్గా, కొంచెం ఇది అలానే పెట్టేసేస్తా. అంటే ఒక్కోరు ఒక్కో రకం కుడతారు, నేనైతే మాత్రం ఇలాగే కట్ చేస్తాను. ఇక్కడ కూడా ఇలా అది అయిపోయింది కదా, అయిపోయింది కదండి. హ్యాండ్స్ చూపిస్తాను ఉండండి, హ్యాండ్స్కి ఎంత కొరవ పడిందో చూస్తున్నారా. ఇక్కడ ఎంత ఇంచులు, 2 ఇంచుల ముక్క పడుతుందండి. జాయింట్ చేసుకోవాలా. దీనికి కూడా చూపిస్తాను ఎంత ఎట్లా కట్ చేసుకునేది. ఈ పార్టు మొత్తం ఇది ఇప్పుడు ఇవి 2 ముక్కలు వచ్చినాయి కదా, ఈ రెండు ముక్కలు కట్ చేయడం కన్నా ఒక ముక్క తీసి పక్కన పెట్టేసేసి ఒక ముక్కనే మనం మడత పెట్టేసేస్తే, మడత పెట్టేసి ఇక్కడ పెట్టేసాం అనుకో కరెక్ట్గా సరిపోద్ది. చూసారు కదా, కరెక్ట్గా సరిపోయింది. ఇంక ఇదేముంది, మనం కట్ చేసుకున్న మనం కుట్టేటప్పుడు కొంచెం లైట్గా క్రాస్ తీసి కుట్టేసుకుంటే సరిపోద్దండి. ఇదైతే మాత్రం అంతే అది. ఇప్పుడు దీనికి ఈ ముక్కకి ఇప్పుడు ఈ హ్యాండ్స్కి కొంచెం ముక్క సెట్ చేద్దాం. పీసులు ఉన్నాయి కదా, ఈ నెక్ దగ్గర కట్ చేసిన పీసులు అయితే మరి ఇక్కడ దీనికి సరిపోతాయి. ఇవి క్రాస్కి కొంచెం పీస్కి ఇక్కడ ఇప్పుడు ఈ నెక్ ఉంది కదా, నెక్ ఈ నెక్కుది ఇలా పెట్టేసుకుంటే సరిపోద్ది. ఇలా అవసరమైనంత కట్ చేసుకుంటే చూసారు కదా, ఇట్లా ఎంత అవసరం చూస్తా, కొలత వేసి చూస్తే అర్థమవుతుంది. 5 ఇంచులు కట్ చేస్తే సరిపోద్ది. అదే ఈ పట్టి కట్ చేసుకుందాం. వెనక పట్టికి 2 ఇంచుల ముక్క కట్ చేసుకుంటే సరిపోద్దండి.
రెండు ముక్కలు ఇట్లా, ఇవి ఒక రెండు ముక్కలు వెనక పట్టి, బ్యాక్ పార్ట్ పట్టి. ఇదంటే క్రాస్ పీసులకు సరిపోద్ది. ఇది జాగ్రత్త కట్ చేసుకున్నా తప్పదు. మెడ పీస్ తీసుకుందాం. అంటే ముక్క తక్కువ ఉంది కాబట్టి సన్నగా కట్ చేసుకుంటే సరిపోద్ది. నేను తక్కువ ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా తీసుకుంటున్నాను. చూసారు కదండి ఎంత జాగ్రత్త కట్ చేసుకున్నా. అంటే నేనంటే కుట్టుకుంటాను కాబట్టి నా జాకెట్ నేను 80 పాయింట్లు కుట్టుకుంటాను కాబట్టి జాగ్రత్తగా కట్ చేసుకుంటున్నాను. మనం కట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది, వేస్ట్ పోకుండా కట్ చేసుకుంటే సరిపోద్ది. ఏముందాడ. ఇప్పుడు బ్యాక్ పార్టు, ఫ్రంట్ పార్టు, ఇదేమో స్టిప్ అంటే ముందు పార్టుకు వచ్చే ముక్కలు, ఇదేమో వెనక బ్యాక్ పార్ట్ పట్టి, ఇదేమో హ్యాండ్స్కి తరుగుబడింది. అయిపోయింది కదండి, అయిపోయింది. ఇప్పుడు ఇగో ఇవి మెడ పీసులు, మెడ పీసులు. ఇది చూసారుగా, జాగ్రత్తగా కట్ చేశాను కాబట్టి ఉక్సులు పట్టి కాజాల పట్టి రెండు వచ్చేసింది. ఇది ఉక్సులు పట్టి కాజాల పట్టి. ఇంక ఇది దేనికన్నా తరుగు పడితే వేసుకోవడానికి వేస్ట్. ప్రతి ఒక్క పీసు విలువైందే. 80 పాయింట్ల ముక్క అంటే చాలా కష్టం కట్ చేయడం. చూసారు కదండి, నేను జాకెట్ కట్ చేసింది అయితే మాత్రం నేను అంటే మీకు చూపించడం కాదండి, నేను ఎలా కుడతాను ఎలా కట్ చేస్తాను అనేది మీకు చూపిస్తున్నాను, మీకు నేర్పించడం కోసం కాదు. నేను ఎలా కట్ చేస్తాను 80 పాయింట్ల ముక్క అనేది దానికోసం మీకైతే ఇలా తీసానండి వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా, బాయ్ అండి. మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేసి ఇంతగా ఆదరిస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. చూసారు కదండి, నేనైతే 80 పాయింట్ల ముక్క ఎలా కట్ చేశాను అనేది.